హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
స్టార్ బాయ్ Siddu Jonnalagadda నటించిన తెలుసు కదా సినిమా రేపు విడుదల కానుంది. కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ కోన దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా ఇంటర్వెల్లో వచ్చే థ్రిల్లింగ్ ట్విస్ట్ సినిమాకు హైలైట్గా నిలవనుందని వార్తలు వస్తున్నాయి. స్టార్ బాయ్ Siddu Jonnalagadda నటించిన తెలుసు కదా మూవీ రేపు థియేటర్స్లోకి రాబోతుంది. దీనికి famous costume designer Neeraja Kona director. రేపు రిలీజయ్యే ఈ మూవీలో ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ ఒకటి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట. ఈ సీన్ తర్వాత సినిమా ఒక్కసారిగా మారిపోతుందట. ఆ ట్విస్ట్ ఏంటి, ఆ సీనేంటి, అసలు తెలుసు కదా కథ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. జాక్ డిజాస్టర్ తర్వాత చాలా హోప్స్తో స్టార్ బాయ్ Siddu Jonnalagadda చేస్తున్న మూవీనే ఈ తెలుసు కదా. Costume designer Neeraja Kona first time direct చేస్తుంది. People Media Factory ఈ మూవీని నిర్మిస్తుంది. ఇప్పటివరకు ఈ మూవీ నుంచి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అలాగే ట్రైలర్ వల్ల ఈ తెలుసు కదా సినిమా ఏంటో దాని కథేంటో ఆల్మోస్ట్ తెలిసిపోయింది. ఇక బిగ్ టీవీకి అందుతున్న సమాచారం ప్రకారం తెలుసు కదా మూవీ ఇంటర్వెల్ ఎపిసోడ్లో డైరెక్టర్ ఓ థ్రిల్లింగ్ ట్విస్ట్ పెట్టారట. అప్పటి వరకు ఒక హీరోయిన్తో ప్రేమలో ఉన్న హీరో ఆమె పెళ్లి చేసుకుంటాడట. అయితే సడన్గా మరో హీరోయిన్ వస్తుందట. ఆ సెకండ్ హీరోయిన్ హీరోకు ప్రేయసినే. ఆ సెకండ్ హీరోయిన్ ప్రెగ్నెంట్ కూడా అవుతుందట. ప్రెగ్నెంట్ అయిన సెకండ్ హీరోయిన్ను హీరో భార్య మొదటి హీరోయినే ఇంట్లోకి ఆహ్వానిస్తుందట. ఆ ఎపిసోడ్ చూడటానికి థ్రిల్లింగ్గా ఉంటుందని తెలుస్తుంది. ఇక సెకండాఫ్ మొత్తం హీరో పరిస్థితి ఇద్దరు పెళ్లాల ముద్దుల మొగుడు అన్నట్టే సాగుతుంటా. అప్పటి వరకు కూల్గా సాగిన మూవీ ఒక్కసారిగా టర్న్ తీసుకుంటుందట. ఇద్దరు హీరోయిన్లు హీరో మధ్య వచ్చే సిల్లీ సిల్లీ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటాయని సమాచారం. అయితే కొన్ని చోట్ల మాత్రం లాగ్ సీన్స్ ఉంటాయట. అవి ఆడియన్స్కు ఇరిటేషన్ తెప్పించేలా అనిపిస్తాయట. ఇలాంటి కాన్సెప్ట్లతో తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. నారీ నారీ నడుమ మూరారీ అంటూ పాతకాలం నుంచి ఇద్దరి హీరోయిన్లు, ఇద్దరు భార్యలు అనే కథలతో సినిమాలు వచ్చాయి. మరి తెలుసు కదా సినిమాలో డైరెక్టర్ నీరజ కోన ఎలాంటి కొత్తదనాన్ని చూపించారు, ఆ కొత్తదనం ఆడియన్స్కు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది ఇక సినిమా రిలీజ్ అయ్యాకే తెలుస్తుంది. ఇద్దరు భార్యలు ఊహించని మలుపులతో తెలుసు కదా సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. పాత కాన్సెప్టే అయినా నీరజ కోన ఎలాంటి కొత్తదనాన్ని చూపించారనేది సినిమా విడుదల తర్వాతే తెలుస్తుంది.